హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. మా స్నేహితురాలు వనమాల ఇంట్లో కూడా ఈరోజు సప్త శనివారాల వ్రతం అండి. చాలా బాగా జరిగింది. అయితే అక్కయ్య రాజమణి అక్కయ్య వాళ్ళ ఇంట్లో లలితా పారాయణం జరిగిందండి. ఈరోజు 109వ నామం వాళ్ళ ఇంట్లో జరిగింది. చాలా బాగా జరిగింది. మా సరళ పాటలతో మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుందండి. తను దేవుడి పాటలు చాలా బాగా పాడుద్ది. మీరు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నమస్తే.
శ్రీ శ్రీనివాసునికి ఆరతి, శుభ ఆరతి. మనసారా నా తండ్రిని పూజించని, ఇక సేవించని ఈ ప్రియదాసిని. ఉషోదయపు వేళలో అరుణారుణ కాంతిలో ప్రశాంతమైన మనసుతో మధురమైన పాటలతో నా తండ్రికి సేయని సుప్రభాత సేవ. తిరునామములతో శంకు చక్రాలతో విరజాజి మల్లెలతో తులసి దళమాలలతో నా తండ్రికి సేయన అలంకార సేవ. పులిహోర దద్దోజనము చక్కెర పొంగలి కమ్మనైన గారెలతో తీయనైన లడ్డూలతో నా తండ్రికి సేయన నైవేద్య సేవ. నామదినే కోవెలగా హృదయమునే పానుపుగా కనురెప్పల వెంకటేశ్వరునకు హారతి, జయ హారతి. శ్రీ శ్రీనివాసునకు హారతి, శుభహారతి. మనసార నా తండ్రిని పూజించని ఇక సేవించని ఈ ప్రియదాసిని. ఉషోదయపు వేళలో అరుణారుణ కాంతిలో ప్రశాంతమైన మనసుతో మధురమైన పాటలతో నా తండ్రికి సేయని సుప్రభాత సేవ. తిరునామములతో శంకు చక్రాలతో విరజాజి మల్లెలతో తులసి దళమాలలతో నా తండ్రికి సేయని అలంకార సేవ. పులిహోర దద్దోజనము చక్కెర పొంగలి కమ్మనైన గారెలతో తీయనైన లడ్డూలతో నా తండ్రికి సేయన నైవేద్య సేవ. నామదినే కోవెలగా హృదయమునే కనురెప్పల వింజార విసిరేటి గాలితో నా తండ్రికి సేయన పవలింపు సేవ, నా తండ్రికి ఒక మనవిని చేయని ఈ ప్రియదాసిని, కనుదెర్వక నీ రూపము చూడాలని, మీ సేవలో కనుమూయాలని, ఈ తనువు రాలాలని. స్వరూపిణి స్వహ స్వదా మధ్య నృత్య శుచి శృతి నృత్తమః పుణ్యకీర్తి స్వరూపిణి స్వహ స్వదా మధ్య నృత్య శుచి శృతి నృత్తమః పుణ్యకీర్తి ఫలదాయిని త్రిపుర త్రిజగద్యాన్య త్రిమూర్తి సిద్ధేశ్వరి త్రక్షరి దివ్య గద్యాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగ్దేశ్వరి దానగమ్య పరిచయ లోకయాత్ర విదాయిని ఏకాకిని భూమరూప నిద్వైత ద్వైతవర్జిత అన్నద వసుధ వృద్ధ బ్రహ్మాత్మిక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషరూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి
స్మరణే జీవనమై మాయని వరమయ్యవ పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వ.